నమస్తే, న్యూస్ కు స్వాగతం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. పర్యావరణానికి అధిక ప్రాధాన్యత ఇచ్చి ఆంధ్రప్రదేశ్ ను హరిత ఆంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ప్రతి పంచాయతీ పరిధిలో ప్రభుత్వ స్థలాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. అందులో భాగంగా కపిలేశ్వరపురం గ్రామంలో సర్పంచ్ శాఖ శ్రీనివాస్ ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. అనంతరం వృక్ష జాతిని కాపాడతామని ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి Shivachakravarthi, digital assistant Dasu, field assistant Nagu, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల్య స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని, విరివిగా మొక్కలు నాటుతానని, ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో
అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత పట్ల అవగాహన పెంచుతూ వనాలను నరకనని నరకనివ్వనని విరివిగా మొక్కలు నాటుతానని, మన ఊరూరా వాడవాడ ఇంటా బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా
వాటి సంరక్షణ బాధ్యతలను కూడా స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను మరియు మన కపిలేశ్వరపురాన్ని
స్వీకరించి ఆంధ్రప్రదేశ్ను మరియు మన కపిలేశ్వరపురాన్ని పచ్చని తోరణంగా తీర్చిది తీర్చిదిద్దేందుకు
పచ్చని తోరణంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.